మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. ముఖ్యంగా డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు వారందరినీ దీవించండి, చక్కని జ్ఞానం ఇవ్వండి. కొంతమంది ఎగ్జామ్ రాశారు, మరి కొంతమంది రాయబోతూ ఉన్నారు. మీ కృపనిచ్చి నడిపించమని, మీరే బిడ్డలను కరుణించి మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. మీ సహాయాన్ని బిడ్డలకు అందించండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు మీ కృపనివ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు, మీ కాపుదల, ఆరోగ్యము, శక్తి, బలం ఇవ్వండి. అట్లాగే ప్రభు నాయన, అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యము దయచేసి నడిపించండి. సార్వత్రిక సంఘంలో చేర్చబడబోతున్న ప్రతి సంఘము బిడ్డలందరినీ, విశ్వాసులందరినీ కూడా మీ కాపుదల, దీవెన, భద్రతతో నింపుమని నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి చరణాన్ని మనం చూసాం. రెండు మూడు చరణాలు ఈరోజు ధ్యానం చేద్దామండి. కీర్తన ఇరవై రెండు రెండో చరణం. నా దేవా, పగలు నేను మొర్రపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనముగా నుండుటలేదు, అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. మూడో చరణం. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. రెండో చరణాన్ని కనుక మనం చూస్తే ఇది కేవలం దావీదుకు సంబంధించిందే అన్న విషయం మనకు అర్థమవుతుంది. కారణం ఏంటంటే, పగలు మొర్రపెట్టినప్పుడు, రాత్రి వేళ మౌనంగా ఉన్నప్పుడు దేవుడు యేసుక్రీస్తు వారికి అయితే సమాధానం ఇచ్చేవారు. కానీ దావీదు విషయంలో కొన్ని సందర్భాల్లో ఆ సంఘటన జరిగే వరకు, దేవుని కాపుదలు వచ్చే వరకు ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి పరిస్థితులు లేనట్టుగా కీర్తనకారుడు అనేక చోట్ల చెప్పడం అనేది మనం చూస్తున్నామన్నాం. అందుకనే తండ్రి అయినటువంటి దేవుడు ఎప్పుడూ కూడా తన ప్రార్థన ఆలకిస్తూ ఉంటాడని ఉన్నాడని యేసుక్రీస్తు ఒకసారి చెప్పినట్టుగా మనం చూస్తున్నామండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు అండి. అంతటి వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులెత్తి పైకెత్తి కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిని నేను. యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థన, యేసుక్రీస్తు వారి యొక్క మనవి తండ్రి ఎల్లప్పుడూ వినుచున్నాడని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు చెబుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం ఆ లాజర్ని సమాధి నుండి లేపేటువంటి సందర్భంలో. కాబట్టి దేవుడు ఎప్పుడూ కూడా తన కుమారుడైన క్రీస్తు ప్రార్థన ఆలకిస్తున్నాడు, వాటికి జవాబిస్తున్నాడని యోహాను సువార్తలో మనం చూసాం.
కాబట్టి రెండో వచనం కేవలం దావీదుకు మాత్రమే సంబంధించిందనే విషయం, మెస్సియాది కాదు అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇది సత్యం. అయితే సిలువపై యేసు ఆయనకు మొరపెట్టాడు. కానీ మొట్టమొదటిసారిగా తండ్రి మౌనం దాల్చి ఏమీ పట్టనట్టుగా ఉండిపోయారు. ఎందుకనంటే పాపులకు చెందాల్సిన శిక్షను యేసుక్రీస్తు ఆ పాపుల స్థానంలో ఉండి ఆయన వహిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయినప్పటికీ బాధల్లో ఉన్నటువంటి మన రక్షకుడు తండ్రిని నా దేవా అని పిలుస్తూ ఉన్నాడు. అందుకనే ఆయన ప్రేమలోను భక్తిలోను తెగతెంపులు జరగల తండ్రి కాపాడుతూనే వస్తూ ఉన్నాడు. తండ్రి యొక్క సంకల్పం నుంచి యేసుక్రీస్తు వారు మరలలేదన్న విషయం మనకి అర్థమవుతూ ఉంది. కాబట్టి రెండో చరణంలో చూస్తే మనం కూడా మనం కూడా ప్రార్థన చేస్తే, విశ్వాసి ప్రార్థనలో కొనసాగితే కొన్నిసార్లు మనకు కూడా జవాబు రాకపోవచ్చు. ఇక్కడ దావీదు అంటున్నాడు, పగలనంతా నేను మొర్రపెట్టినా రాత్రంతా నేను ధ్యానిస్తూ మౌనంగా ఉన్నా కూడా నాకేమీ జవాబు రాలేదు, నాకు ఉత్తరం ఇవ్వకున్నావు అంటున్నాడు. మనం కూడా కొన్నిసార్లు అలాగే దావీదులాగే యేసుక్రీస్తు వారిలాగానే దేవుడు తనను విడిచిపెట్టాడనేటువంటి భావనలో మనం ఉండిపోయి కొన్ని సందర్భాల్లో మన చేయి విడిచిపెట్టేశాడు, దేవుడు నాకు తోడుగా లేడు అనేటువంటి భయంకరమైన విపత్కర సమస్యల్లో కూరుకుపోయినప్పుడు మనకు అనిపిస్తూ ఉన్నా దేవుని యొక్క కాపుదల నిరంతరం మనతో ఉంటుందన్న విషయం, దేవునిలో ఇంకా స్థిరమైనటువంటి నమ్మకం ఉంచి ప్రార్థిస్తున్నప్పుడు, విశ్వాసంలో కొనసాగుతున్నప్పుడు మనకు ఆ విషయం అర్థమవుతుంది. దేవుడు మనల్ని ఆ రీతిగా కాపాడుతూ ఉంటాడు. మూడో చరణం అండి, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్నావు. ద్వితీయోపదేశ కాండం పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం అండి. ద్వితీయోపదేశ కాండం పది ఇరవై ఒకటి. ఆయనే నీకు కీర్తనీయుడు, నీవు కనులారా చూచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. నీ పితరులు డెబ్బది మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి. ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపజేసి ఉన్నాడు. దేవుడు కీర్తనీయుడు అంటే స్తుతింపదగినవాడు. ఆయన నిరంతరము స్తోత్రార్హుడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆయన ఆసీనుడవై ఆసీనుడై ఉన్నాడని కీర్తనకారుడైన దావీదు ఆ మాట చెబుతూ ఉన్నాడు. కీర్తనకారుడైన దావీదు చెప్పినట్టుగా ప్రార్థన ఆలకించేటువంటి పరిస్థితుల్లో, మన ప్రార్థన వినేటువంటి పరిస్థితుల్లో దేవుడు స్తోత్రాల మీద ఆసీనుడైన ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. దేవుడు చేస్తుంది అన్యాయమని ఆయన ఏమాత్రము కూడా చెప్పలేదు.
దేవుణ్ణి గూర్చిన అచంచల సత్యానికి ఆయన అంటిపెట్టుకునే ఉన్నాడు. దేవుడు పొరపాటు చేయడం అంటూ ఉండదు. ఆయన జరిగించే వాటిలో కానీ జరగనిచ్చే వాటిలో కానీ ఆయన ఏ తప్పు చేయడు. ఆ అంధకార ఘడియలో కూడా దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడు. జరుగుతున్నవన్నీ కూడా ఆయన ఆధీనంలోనే జరుగుతున్నాయి కనుక నిరంతరము ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. తరువాత ఈ రెండు వచనాలకు సంబంధించి మనం చూస్తే అండి, మన ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే మనం ఎలా ప్రార్థన చేయాలనే విషయం చాలా ప్రాముఖ్యం. చాలామంది ప్రార్థన చేస్తారు, అందరి ప్రార్థనలు వింటాడు, కొందరి ప్రార్థనలకే దేవుడు జవాబిస్తాడు. కొన్ని ప్రార్థనలు వెంటనే జవాబు వస్తాయి, కొన్ని ప్రార్థనలకి ఆలస్యంగా జవాబులు వస్తాయి, మరికొన్ని ప్రార్థనలకి అసలు జవాబులే ఆయన దగ్గర నుండి రావండి. వెంటనే జవాబు వచ్చేది వెంటనే ఆయన స్పందించిన క్రమంలో ఎలా అయితే మన అవసరాన్ని బట్టి ప్రార్థిస్తామో అలాగే దేవుడు వెంటనే జవాబిచ్చేవాడై ఉన్నాడు. మరి ఎవరెవరి ప్రార్థన, ఎలాంటి ప్రార్థన దేవుడు ఆలకించడు అని అంటే కీర్తనలు అరవై ఆరు పద్దెనిమిది అండి. అరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదో చరణం కీర్తనలు. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. హృదయంలో పాపం పెట్టుకుని, హృదయంలో పాపం ఉంచుకుని, హృదయము హృదయపూర్వకంగా పాపం చేస్తూ ప్రార్థన చేస్తే ప్రభువు నా మనవి వినకపోవును అంటూ ఉన్నాడు. అంటే మనం ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే హృదయంలో పాపం ఉండకూడదు. మన హృదయంలో పాపాన్ని తొలగించుకొని, హృదయాన్ని పరిశుద్ధపరుచుకొని, హృదయాన్ని దేవుని దగ్గర ఒప్పుకుని సరిచేసుకుని అప్పుడు ప్రార్థన చేస్తే మనం చేసే ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్లా విశ్వాసంతో గనక మనం ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థనతో పాటుగా విశ్వాసాన్ని కూడా జోడిస్తే తప్పనిసరిగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, వాటికి జవాబులు మనం పొందుకుంటాం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై వచనం అండి. అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానేది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని, అయినను ప్రార్థన ఉపవాసం వలననే తప్ప మరి దేని వలనైనా ఇటువంటిది తొలగిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అని. మన ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే ఒకటి, పాపాన్ని లక్ష్యం చేయకూడదు, హృదయంలో పాపం ఉండకూడదు. రెండోది, అల్ప విశ్వాసము, అవిశ్వాసం ఉండకూడదు. నిజమైన విశ్వాసం కలిగి ఉండి నిజమైనటువంటి ప్రార్థన ఉపవాసం గనక మనం చేయగలిగితే తప్పనిసరిగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మనం చేసే ప్రార్థనలో అవిశ్వాసము, అల్ప విశ్వాసం ఉండకూడదు, అనుమానం ఉండకుండా ప్రార్థించాలి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాలండి. యాకోబు పత్రిక ఒకటి ఐదు నుండి ఎనిమిది. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. అయితే అడిగేటువంటి వాడు ఎట్లా అడగాలో చెబుతున్నాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. ఏమాత్రము సందేహించకుండా, అనుమానం లేకుండా, సందేహం లేకుండా, అల్ప విశ్వాసం లేకుండా నిజమైన విశ్వాసంతో గనక ప్రార్థన చేస్తే, హృదయంలో పాపం లేకుండా ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే జరగని కార్యమంటూ ఏదీ లేదు. అటువంటి జవాబిచ్చే దేవుడు మనకున్నాడు గనుక ఆయన్ని మనం నిరంతరము కూడా స్తోత్రములు చెల్లించాల్సిన బాధ్యత, అవసరత మన మీద ఉన్నది. నిత్యము దేవుడు మనకన్నీ ఇస్తున్నాడు గనుక అట్లాగా మనం దేవునిలో ఆయన్ని స్తుతిస్తూ ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.